జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని మూడు రాజకీయ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అందుకు తగ్గట్టు ఆయా పార్టీలు వ్యూహాల్లో నిమగ్నమై ఉన్నాయి. జూబ్లీహిల్స్లో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 3,75,000 ఓటర్లు ఉన్నారు. అందులో 1,25,000 ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అందుకే ఇక్కడ ఎవరైనా గెలవాలి అంటే మైనార్టీ ఓటు అనేది చాలా కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ, అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ మూడు పార్టీలు కూడా తమ అభ్యర్థి ఎవరు, ఎలాంటి అభ్యర్థిని నిలబెట్టాలి అనే దాని మీద ఎవరికి వాళ్ళు సర్వేలు చేసుకుంటుంటే, మరోపక్క ఏమో టికెట్ ఆశిస్తున్న వారు అధిష్టానంపై, తమ తమ అధిష్టానంపై ఒత్తిడి పెంచుతున్నారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోవడంతో అక్కడ బీఆర్ఎస్ పార్టీ మాగంటి కుటుంబానికే టికెట్ కేటాయించాలని నిర్ణయించడంతో, అంటే దాని వెనుక ఒక వ్యూహం ఉంది. సెంటిమెంట్తో పాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో గెలవాలని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అధికారంలో ఉంది కాబట్టి అక్కడ సీట్ తెచ్చుకుంటే ఈజీగా గెలవచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఉండటంతో చాలామంది పోటీ పడుతున్నారు. ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరికి టికెట్ ఇవ్వాలి అనే దాని మీద ఆచితూచి వ్యవహరిస్తుంది. పలు సర్వేలు కూడా చేసుకుంటుంది. ప్రధానంగా ఒక 4-5 పేర్లు వినిపిస్తున్నాయి వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చని. కూకట్పల్లి నుంచి గతంలో అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేసిన బండి రమేష్ ఇక్కడ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. ఆయన జూబ్లీహిల్స్ ఈ మురికివాడల్లో కూడా ఆయనకు బాగా పట్టుండటంతో పాటు చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఉన్నాయి. భారీ ఎత్తున ఆయన ఖర్చు పెడతారు, ఎలాగైనా గెలిచి వస్తారు అనే ఒక ఒపీనియన్ ఆయన క్రియేట్ చేస్తున్నారు. మరోపక్క ప్రస్తుత మేయర్గా ఉన్న విజయలక్ష్మి, ఆమె కూడా ఇక్కడ నుంచి టికెట్ ఆశించడమే కాదు, ఆమె పర్యటనలు కూడా స్టార్ట్ చేశారు. ఆమె తరఫున కేశవరావు వాళ్ళ ఫాదర్ ఢిల్లీలో కూడా చక్రం తిప్పుతున్నారంట, ఎలాగైనా ఆమెకి ఇక్కడ టికెట్ ఇప్పించుకోవాలని. ఇంకా రోహిన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండటంతో పాటు జానారెడ్డికి ఆయన బంధువు కూడా. ఇక్కడ అంబర్పేట నుంచి ఆయన పోటీ చేసి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి ఎలాగైనా మళ్ళీ వచ్చిన ఈ అవకాశాన్ని వాడుకొని జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేయాలని ఆయన కూడా ఆశపడుతున్నారు. నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేశారు. మొన్న ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేశారు. ఇప్పుడు తనకు కనుక టికెట్ ఇస్తే ఈజీగా గెలుస్తానని ఆయన అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట. ఇంకా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఆయన కూడా ఇక్కడ నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్నారు. అలాగే మాజీ ఎంపీ, గతంలో ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయిన అజారుద్దీన్ కూడా ఎలాగైనా ఇక్కడ నుంచి మళ్ళీ పోటీ చేయాలన్న దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే విజయారెడ్డి ఖైరతాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. పీజేఆర్ కూతురుగా ఈ ఏరియాలో ఆమెకు పట్టు ఉంది కాబట్టి తనకిస్తే ఈజీగా గెలుస్తానని ఆమె అధిష్టానం ముందు తన వాదన వినిపిస్తున్నారట. అలాగే ఫిరోజ్ ఖాన్ నాంపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆయన మరో అవకాశం తీసుకుని తన భవిష్యత్తును ఎలా ఉంటుంది అని ఆశపడుతున్నాడు. ఇక్కడ నుంచి గెలిస్తే, ఒకవేళ టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంది కాబట్టి తన భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఒకవేళ ఎలాగైనా ఇక్కడ నాంపల్లి నుంచి ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్ మళ్ళీ ఇక్కడ నుంచి పోటీ చేసి తన భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆయన కూడా ఆశపడుతున్నాడు. అలాగే బాబా ఫసీవుద్దీన్ మాగంటి దివంగత నేతకు చాలా యాంటీగా ఆయన పనిచేస్తూ ఉండేవాడు. ఈ ఏరియాలో జూబ్లీహిల్స్ ఏరియాలో ఆయన కూడా గట్టి పట్టు ఉంది అని ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ ముందు తన వాదన వినిపిస్తూ తనకు టికెట్ కేటాయించమని కోరుతున్నాడు. అలాగే సీఎంకు సన్నిహితంగా ఉన్న ఫహీం ఖురేషి కూడా ఇక్కడ నుంచి టికెట్, టోటల్గా కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపుగా 10 మంది టికెట్ ఆశిస్తున్నప్పటికీ ఒక 4 పేర్లు మాత్రం ప్రముఖంగా వినిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. బండి రమేష్ కానీ, అలాగే మేయర్ విజయలక్ష్మి, నవీన్ యాదవ్ వీళ్ళ పేర్లు బాగా, రోహిన్ రెడ్డి పేర్లు బాగా వినిపిస్తున్నాయి. ఈ పేర్లలో, ఈ 4 పేర్లలో ఒక పేరు ఫైనల్ అయ్యే అవకాశం ఉందని కూడా గాంధీ భవన్లో గుసగుసలైతే వినిపిస్తున్నాయి. ఇక ఇందులో ఇక్కడ గెలవాలి అంటే ఎంఐఎం పార్టీ చాలా కీలకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఎంఐఎం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు ఈ ఏరియాలో, అలాగే మైనార్టీ ఓట్ బ్యాంక్ కూడా ఉంది. ఇటీవల జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే ఎంఐఎం అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. కాబట్టి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎంఐఎం సపోర్ట్ తీసుకొని ఎలాగైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా వెళుతుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ కుటుంబం నుంచే మాగంటి కుటుంబానికి సీట్ కేటాయించి సెంటిమెంట్ ప్లస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో ఎలాగైనా గెలిచి తమ సీట్ కాపాడుకోవాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఇక బీజేపీలో కొత్తగా అధ్యక్షులు వచ్చేసారు. ఆయన కూడా పార్టీ సీనియర్ల సూచనల మేరకు ఇక్కడ ఎలాగైనా, అంటే ఒక పక్కేమో ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే వీళ్ళ కూటమిలో బీజేపీ ఉంది, టీడీపీ జనసేన కూటమిలో. ఇప్పుడు ఇక్కడ బీజేపీ అభ్యర్థికి టీడీపీ జనసేన సపోర్ట్ కూడా తీసుకుంటే ఈజీగా గెలవచ్చు. గతంలో బీఆర్ఎస్కు వ్యతిరేక ఓటు ఉంటుంది, అంటే అధికార ప్రతిపక్షాలకు ఉన్న వ్యతిరేక ఓటు కూడా తమకు ప్లస్ అవుతుంది. కాబట్టి ఎలాగైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకుంటే రేపు త్వరలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా చాలా సీట్లు గెలిచి ఈజీగా మేయర్ని కూడా కైవసం చేసుకోవచ్చు అన్న ఆశతో బీజేపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా ముగ్గురు టికెట్ ఆశిస్తున్నారు. గతంలో ఇక్కడ నుంచి పోటీ చేసి ఓడిపోయిన దీపక్ రెడ్డితో పాటు బండారు దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మి, అలాగే గౌతమ్ రావు కూడా ఇక్కడ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. మనం టోటల్గా కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గెలిపించి తాను సీఎంగా అయినప్పటికీ టోటల్గా తెలంగాణలో సీట్లు వచ్చాయి కానీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక సీటు కూడా గెలుచుకోలేకపోయారు. అయితే ఇప్పుడు అంది వచ్చిన అవకాశంగా భావించి మనం చూసాం, కంటోన్మెంట్లో బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంది. సేమ్ అదే జోష్తో ఇక్కడ కూడా జూబ్లీ హిల్స్లో ఇక్కడ గెలిస్తే రేవంత్ తన ఇమేజ్ డబల్ అవుతుందని భావిస్తున్నారు. అలాగే ప్రభుత్వ వ్యతిరేకత లేదు అని ప్రచారం చేసుకోవడానికి కూడా ఇక్కడ గెలవటం అనేది చాలా ప్రధానంగా మారింది. అందుకు రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహాలతో ముందుకు పోతారు అన్న చర్చ అయితే తెలంగాణలో జరుగుతుంది.